చూడమ్మా మహాలక్ష్మి, నువ్వు వచ్చిన రోజు నుండి నేను నిన్ను గమనిస్తూనే ఉన్నాను. రాజు నీతో సరిగ్గా నడుచుకోవడం లేదు. ఎప్పుడూ చిరాకు బురాకులాడుతూ ఉన్నాడు. పెళ్లి అయిన కొత్త దంపతుల మధ్య ఉండవలసిన ప్రేమ, అనురాగం, సరదా, షికార్లు ఇవి ఏవి కూడా మీ మధ్య నాకు కనిపించడం లేదు. మీ ఇద్దరి మధ్య ఉన్న సమస్య ఏంటో మాత్రం నాకు తెలీదు. పైగా ఈ ఇద్దరిది లవ్ మ్యారేజ్. మీరు పెళ్ళికి ముందే ఒకరి గురించి ఒకరు బాగా తెలుసుకున్నారు. ఇక ఎంతో అన్యోన్యంగా ఉంటారు అనుకున్నాను నేను. చూస్తే మీరు ఎడముఖం పెడముఖంలా ఉన్నారు. నీకు రాజు ముందే చెప్పి ఉంటాడు. ఈ వివాహం నేను ఒప్పుకోలేదు. కానీ నాకే అనిపించింది, నేను మహా అయితే 10-15 ఏళ్ళు జీవిస్తాను. నా ఇష్టం కోసం మీ ప్రేమను బలి చేయడం నాకు మంచిగా అనిపించలేదు. మీ ఇద్దరి సంతోషమే నా సంతోషము అని అనుకున్నాను
అంటుంది అత్తగారు గాయత్రీదేవి. ఆ మాటలన్నీ విన్న తర్వాత మహాలక్ష్మి ఇలా అంటుంది.
అత్తయ్య గారు, నేను మీకు మాట ఇస్తున్నానండి, నా వల్ల ఏ తప్పు జరగదు. ఒకవేళ నాకు తెలియకుండా ఈ నెల రోజులలో ఏదైనా తప్పు జరిగి ఉంటే నన్ను క్షమించండి అత్తయ్య. మీరు తలదించుకునే పని నేను ఎప్పటికీ చేయను
అంటుంది మహాలక్ష్మి.
అయ్యో తల్లి, నేను ఎప్పుడైనా అన్నానా నీ వల్ల ఏదో పొరపాటు జరిగిపోయింది అని? నీవు ఎందుకు అంత కంగారు పడుతున్నావు తల్లి? ఒక నెల రోజులోనే నీవు నా మనసు గెలుచుకున్నావమ్మా. నేను తీసుకున్న నిర్ణయం సరైన నిర్ణయమే అని నిరూపించావు. నీ శక్తికి మించిన పని ఇంట్లో అన్ని పనులు నువ్వే చేస్తున్నావు తల్లి. అందరినీ సొంత మనుషుల్లా చూసుకుంటున్నావు. ఇంతకంటే ఏం కావాలమ్మా? నీలాంటి అమ్మాయిని ఇష్టపడని వారు ఎవరైనా ఉంటారా చెప్పు
అంటుంది గాయత్రీదేవి. అలా అత్తయ్య మాటలు విన్న తర్వాత మహాలక్ష్మి కంట్లో నుంచి కన్నీళ్లు వరదల్లా కారుతాయి. ఆనందంతో మనసు ఉక్కిరి బిక్కిరి అవుతుంది.
అసలు రాజుకు నీకు సమస్య ఏంటి చెప్పు? ఎందుకలా చిరాకు పడుతున్నాడమ్మా? చెప్పమ్మా అత్తయ్యతో
అంటుంది గాయత్రీదేవి.
అత్తయ్య, ఆయన్ని నేను బాగా చూసుకోవడం లేదని అంటున్నారు అత్తయ్య. నేను ఎక్కువ సమయం కేటాయించట్లేదని గొడవ పడుతున్నారు. అదే మా ఇద్దరి మధ్య ఉన్న సమస్య
అని అంటుంది కోడలు. కోడలు మాటలు విన్న అత్తగారికి విషయం మొత్తం అర్థమవుతుంది.
సరే తల్లి, నేను మీ మామయ్య గారిని కలిసి ఒక నిర్ణయానికి వచ్చాము. మేము తీర్థయాత్రలకు వెళ్దామని నిర్ణయించుకున్నాము. అయితే వెళ్ళే ముందు నీకు కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను తల్లి, జాగ్రత్తగా విను. నేను నీకు ఇచ్చే మొదటి కానుకగా అనుకో. ఇప్పుడు నేను చెప్పబోయేవి. నీవు ఈ ఇంటికి వచ్చిన రెండవ కోడలివి, అంటే నా చిన్న కోడలివి. అంతేకాని నువ్వు సూపర్ ఉమెన్వి అయితే కావు. రాత్రి పగలు అని తేడా లేకుండా ఇంట్లో వారి పనులు నువ్వు ఒక్కదానివే భుజాల మీద వేసుకొని పరుగులు తీస్తున్నావు. ఇలా కష్టపడిపోవడం వలన నీకు ఏ గోల్డ్ మెడలు రాదు, ఏ సిల్వర్ మెడలు కూడా రాదు. నువ్వు అందరి మనసులు గెలుచుకొని పర్ఫెక్ట్ కోడలుగా ఉండాలని ఆరాటపడుతున్నావు అని నాకు అర్థమవుతుందమ్మా. నీ ఆలోచన, నీ ప్రయత్నం తప్పు అని నేను అనడం లేదు. కానీ పర్ఫెక్ట్ కోడలు అని ఎవ్వరూ ఉండరు. తెలిసో తెలియకో మనుషుల వల్ల ఏదో ఒక తప్పు జరుగుతూనే ఉంటుంది. చిన్న చిన్న మనస్పర్ధలు వస్తూనే ఉంటాయి. పర్ఫెక్ట్ కోడలుగా ఉండాలి అన్న ఆరాటంలో నీవు నీ శక్తిని మించి కష్టపడుతూ అలసిపోతున్నావు. అందువలన రాజుతో నువ్వు సమయం గడపలేకపోతున్నావు. నీకు నీ అక్క కానీ ఇంకా ఎవరైనా కానీ సహాయం చేస్తా అని వస్తే వారిని చెయ్యనివ్వు. వారిని వద్దు అని నీవు అనకూడదు. కలిసిమెలిసి పని చేసుకోవడం, ఆ పని త్వరగా పూర్తవుతుంది. అంతేకాకుండా ఆ పని చేసే సమయంలో ఒకరి గురించి ఒకరు తెలుసుకొని దగ్గరయ్యే అవకాశం ఉంటుంది. ఈ ఇల్లు మన అందరిది కాబట్టి అందరూ కలిసిమెలిసి పనులు కూడా పంచుకొని చేసుకోవాలి తల్లి. మీ అక్క పిల్లల పని మీ అక్క చూసుకుంటుంది. వారి బాధ్యత తనకే అప్పగించు. నువ్వు వారిని ప్రేమగా చూసుకో, కానీ బాధ్యతలు మాత్రం మీ అక్కకి అప్పగించు. నీకు రేపు పిల్లలయ్యాక నీ పిల్లల సమయాన్ని నువ్వు చూసుకోలేకపోతావు, మనస్పర్ధలు వస్తాయి. కాబట్టి ఎవరి బాధ్యత వారికి తెలిసేలా ఉండాలి తల్లి. అందుకే చెప్తున్నాను. నువ్వు నీ భర్తతో సమయాన్ని కేటాయించు, సంతోషంగా సరదాగా ఉండు తల్లి. సినిమాలు షికార్లు అంటూ వెళ్ళండి. కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు ఎలా ఉంటారో అలా కాలం గడపండి. మేము దానికి ఏమి నిరాకరించము. మీరు ఎంత హ్యాపీగా ఉంటే మేము అంత హ్యాపీగా ఉంటాము తల్లి.
అని అత్తగారు మంచి మాటలు కోడలికి చెబుతుంది. అప్పుడు కోడలు ఇలా అంటుంది.
అత్తయ్య, ఏవైతే మీరు మాటలు ఇవన్నీ చెప్పారో ఏ కోడలికి ఏ అత్తగారు చెప్పి ఉండరు. మీరు నా అత్తయ్య గారు కాదు.
ఈ రోజు నుండి మిమ్మల్ని అమ్మ అని పిలుస్తాను అంటుంది మహాలక్ష్మి. తన కాళ్ళకు దండం పెట్టి తన మనసులో ఉన్న భయము, అనుమానం, ఆందోళనకు స్వస్తి చెప్పి చాలా ఆనందంగా భర్తతో సరదాగా ఉంటుంది మహాలక్ష్మి. ఆ రోజు నుంచి వాళ్ళ జీవితంలో సంతోషాలే ఉంటాయి. ఇంకా ఇంతవరకు చూసారంటే ఈ కథ మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చినట్లయితే please subscribe to our channel and like చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చేసే చిన్న లైక్ వల్ల ఈ కథ మరింత మందికి చేరుకోవడానికి సహాయపడుతుంది. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.
Yeah.